హలో అండి, welcome back to my channel. చూస్తున్నారు కదా ఎంత థిక్గా గ్రేవీగా వచ్చిందో మన కర్రీ అయితే అచ్చం దాబాలో తిన్నట్టుగానే ఉంటుందండి. ఇది అన్నంలోకైనా పూరీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. పచ్చి జీడిపప్పు కర్రీ అండి. చాలామందికి ఇదంటే ఇష్టం ఉంటుందండి, ఇష్టం లేని వాళ్ళే ఉండరు. నేనైతే ఇది నిన్న మార్నింగ్ అయితే తీసేశారు, బట్ బయటే ఉంచేయడం వల్ల అదేమైందంటే అట్లా కలర్ అయితే మారిపోయిందండి. దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. నేనైతే బాగా వేడిగా మరగబెట్టిన నీటిలో అయితే వాటిని వేసేసానండి. దానివల్ల పొట్టు అయితే మనకు వచ్చేస్తుంది, ఏమైనా స్మెల్ ఉంటే కూడా పోతుందండి. సో ముందుగా బాగా మరిగించిన నీటిలో వేసుకోవడం వల్ల చూసారు కదా పొట్టు ఎంత చక్కగా వచ్చేస్తుందో, లేదంటే ముక్క ముక్కల్లాగా అతుక్కొని ఉండిపోతుందండి. ఆ విధంగా మొత్తం జీడిపప్పునైతే నేను ఒలిచేసుకున్నానండి. ఇది దగ్గర కేజీ దగ్గర ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉండొచ్చు కానీ తక్కువైతే ఉండదు. మా ఫ్రెండ్ అయితే నాకు ఇచ్చిందండి, చాలా ఇష్టం అండి నాకు. ఈ విధంగా మొత్తం జీడిపప్పునైతే నేను ఒలిచేసుకుని మళ్ళీ నేను ఏం చేశానంటే నీళ్ళనైతే మరిగించుకొని వేడి నీటిలో వేసుకున్నానండి.
దాన్ని
మనం పొట్టు తీయకముందు అయితే వేడి నీటిలో వేసుకున్నాం కదా, తీసాక కూడా ఒకసారి వేసుకుంటే మనకి స్మెల్ ఏమైనా ఉంటే పోతుంది, క్లీన్ అయిపోతాయండి. ఈలోపు మసాలా రెడీ చేసుకుంటున్నాను. ఒక బిర్యానీ ఆకులు ఒక రెండు తీసుకున్నాను, ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే అల్లం వెల్లుల్లి, ఒక రెండు ఎండుమిర్చి, అలాగే స్పైసెస్ అన్నీ తీసుకున్నానండి. మీరు ఎక్కువ స్పైసెస్ తినే వాళ్ళైతే కారం ఎక్కువగా కావాలంటే మీరు ఎక్కువ మసాలా అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే పచ్చి జీడిపప్పు కూడా ఒక ఐదారు పలుకులను అయితే నేను తీసుకున్నానండి థిక్నెస్ కోసము. అలాగే ఒక చిన్న రెండు టమాటాలను కూడా తీసుకున్నానండి. ఎక్కువ టమాటాలు అయితే నేను యూజ్ చేయట్లేదు. చూస్తున్నారు కదా, వీటిని అయితే మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా మనమైతే ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా టమాటాలని అలాగే మసాలాలని అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలండి మనం, ఎందుకంటే మిక్సర్ జార్లో వేసుకోవాలి కదా. ఈలోగా మనం గ్రేవీకి కావాల్సిన ఆనియన్ అయితే కట్ చేసేసుకుందామని నేనైతే చాపర్లో వేసేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి, చాలా సులువుగా ఉంటుంది. ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా నేను నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ముందుగా చల్లారబెట్టిన మసాలాలన్నీ కూడా మనమైతే పేస్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్ అయితే నేను మిర్చి అవి పే పౌడర్ చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత మిగతా యాడ్ చేసి పేస్ట్ అయితే చేసేసుకున్నాను. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే ఆనియన్ అలాగే మిర్చి వేసేసుకున్నాను. ఈ రెండు కొంచెం బాగా వేగడానికి కొద్దిగా పసుపు అలాగే ఉప్పునైతే యాడ్ చేసేసుకుంటున్నాను. అది బాగా ఫ్రై అయినాక చూసారు కదా, నేనైతే కొద్దిగా కర్రీ లీవ్స్ అండి, కరివేపాకునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న గ్రేవీ ఏదైతే ఉందో అదైతే యాడ్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కలిసి బాగా మనకి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలండి. కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసుకుంటే మనకి బాగా ఫ్రై అయిపోతాయండి. ఒక పది నిమిషాలు అయితే అట్లా మూత పెట్టేయాలి. మూత పెట్టడం వల్ల బాగా మగ్గుతుందండి మనకి.
ఇప్పుడు మనం తీసుకున్న జీడిపప్పు ఏదైతే ఉందో అది స్మెల్ వస్తుందండి. స్మెల్ రాకుండా ఉండాలంటే, మనం పచ్చివాసన పోవాలంటే కొద్దిగా ఫ్రై చేయాలండి మనం దాన్ని. నేనైతే ఫ్రై చేశాను. ఫ్రై చేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి, క్రిస్పీనెస్ కూడా వస్తుంది, పచ్చి జీడిపప్పు కదా. సో ఇప్పుడైతే నేను ఆ గ్రేవీ చూస్తే ఆయిల్ దిగిందండి. ఇప్పుడైతే నేను గరం మసాలా అలాగే ధనియాల పొడి ఏవైతే మసాలాలు మనం వేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ యాడ్ చేసుకొని గ్రేవీని అయితే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని మనం తీసుకున్నాం కదా జీడిపప్పునైతే యాడ్ చేసేసుకోవాలండి. బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే గ్రేవీ పట్టించిన తర్వాత అప్పుడు మనం సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువసేపే ఉడుకుతుందండి. సో నేనైతే వాటర్ అయితే వేసేసుకున్నాను. ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకోవాలండి మనం. మూత పెడితే బాగా అన్ని మసాలాలు అనేవి జీడిపప్పుకు పడతాయండి. పది నిమిషాలు అయిపోయిన తర్వాత నేనైతే కస్తూరి మేతి నెక్స్ట్ అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఏ గ్రేవీ కర్రీ అయినా మీకు రెస్టారెంట్ స్టైల్ dhaba style రావాలంటే కస్తూరి మేతి మెయిన్ అండి. దానివల్ల కర్రీకి టేస్ట్ వస్తుంది, అలాగే మన హెల్త్ కూడా మంచిదండి. మన గ్రేవీ కర్రీ అదే పచ్చి జీడిపప్పు గ్రేవీ అయితే మనకి రెడీ అయిపోయింది అచ్చం దాబా స్టైల్లో అండి. ఇది చపాతీ అయినా అన్నమైనా ఏ విధంగా అయినా మనం తినొచ్చండి. నేనైతే దానికోసం ప్రత్యేకంగా మళ్ళీ రోటీ అయితే చేసుకున్నానండి. నాకైతే చాలా నచ్చింది. ఫస్ట్ టైం చాలా బాగా కుదిరిందండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీకు ఎంత ఇష్టమో కూడా నాకైతే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.